ఈరోజు మేము వేరే కొన్ని క్వశ్చన్స్ అడగాలనుకుంటున్నాం మిమ్మల్ని. ఉషా kiran సంస్థ నిర్మించినటువంటి చిత్రాల్లో మీకు ఇష్టమైనటువంటి సినిమా ఏది?
ఏది కాదు అని అడగండి.
ఓకే, ఏది కాదు, ఏది కాదు. kiran గారు, ఈరోజు శైలజ గారు వచ్చినట్లు లేరు ఇంకా. సో శైలజ గారికి ఒక పాట మీరు డెడికేట్ చేయాలి అంటే ఏ పాటని డెడికేట్ చేస్తారు? పక్కనే ఉన్నారు కదా సార్, పంచదార బొమ్మ ఇచ్చేయండి.
సార్ చెప్ కొంచెం ఆంగ్ల పిచ్చి ఉన్నవాడిని.
ఓకే సార్, అయితే యా
ఆ? ఏదో ఒక కెన్నీ రాజర్స్ అని ఆ సాంగ్ ఒకటి I dedicated for her.
Sir, మాలాగా అసలు సబ్ టైటిల్స్ కూడా చదవడం సరిగ్గా రాని వాళ్ళకి ఒక్కసారి ఆ లైన్ ఏమైనా చెప్తారా సార్?
మీరు బహుభాష కోవిదులు, మీకేంటండి?
తిప్పుకోవాలి. ఊరికే బిల్డప్ ఇస్తూ ఉంటాను సార్, నిజంగా నాకు ఆయన ఎవరో తెలియదు సార్. అండ్ అలాగే మీ నాన్నగారు మీతో అనేక అంశాలని చర్చించి ఉంటుంటారు. వాటిలో ఎప్పుడైనా his sense of humour, because మేము ఎప్పుడు విన్నా సరే we have listen to Ramoji Rao గారు స్పీచెస్ కాబట్టి anything that you want to say about his sense of humour?
ఆయన